మీకు మొదటి నుంచి ఇప్పుడు నేను మీకు ఇప్పుడు నేను మీకు డిష్ వాష్ చూపిస్తాను ఎలా వాడతారో. ఇక్కడ అన్ని గంటలు అవి వేస్తారు, చిన్న చిన్న స్పూన్లు అవి. ఇక్కడ వచ్చేసి అన్నీ పెద్ద పెద్దవి పెట్టుకుంటారనమాట. ఇవాళ నాకు ఇంకా ఏం రాలేదు, భోజనాలు అవి చేయలేదు కాబట్టి పెద్దవి ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నవి పెట్టుకుంటాం అన్నమాట, ఇలాంటివి. ఇట్లా రెండు అరలు ఉంటాయి. పై అరలో అన్ని చిన్నవి పెట్టుకుంటాము, కింద అరలో అన్నీ పెద్దవి పెట్టుకుంటాము. దీనిలో స్పూన్లు గంటలు అవి వేసుకుంటాము. ఇది మనం పాట్ పెట్టేది అనమాట, డిష్ వాష్ పాట్. ఇందులో సర్ఫ్ ఉంటుంది. ఇలా పెట్టి దీన్ని ఇలా ఫిక్స్ చేస్తాము. ఇలా పెట్టి ఇలా అని నేను ఇప్పుడు వేయట్లేదు, మీకు వరకు చూపిస్తున్నాను. ఇదిగో స్టార్ట్. ఫస్ట్ ఇది నొక్కుతాము. ఫస్ట్ ఇది నొక్కి తర్వాత స్టార్ట్ నొక్కుతాం. నైట్ పూటేసి మనం పండుకోవటానికి వెళ్తే ఇంకా అది తెల్లారేపాటికి అంత టైం పట్టదులే, కానీ మనం వచ్చి మళ్ళీ అన్నీ లోపల పెట్టుకోవటానికి ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటుంది. తొలిపి సల్లి వేసుకోవాలి మనం అన్నీ. ఇక్కడ ఇదనమాట tap. Hot water, cool water రెండు వస్తాయి. మామూలుగా ఎప్పుడన్నా మనం ఒకటి అర కడుక్కోవాలంటే డిష్ వాషర్ దీన్ని పెట్టి కడుక్కుంటాం. రెండు వచ్చినాయి, రెండు డిష్లు వచ్చినాయి దీనికి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది కూరగాయలు కట్ చేసుకునేది. నేను కడిగి అక్కడ పెట్టాలి. చూసారుగా, పని తొందరగా అయిపోతుంది.